యేసే పరిష్కారము అనుదిన బైబిల్ స్టడీ కార్యక్రమం ప్రేక్షకులందరికీ యేసుక్రీస్తు వారి అద్వితీయ నామమున వందనాలు. ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, నేటి దినము డాక్టర్ కారుపాటి శ్యామ్ సాగర్ గారి ద్వారా బైబిల్ స్టడీలోని వాక్య ధ్యానమును కీర్తనల గ్రంథము నుండి ధ్యానం చేసుకుందాం. మీరందరూ బైబిల్తోనూ నోట్బుక్తోనూ సిద్ధపడి ఉంటే డాక్టర్ కారుపాటి శ్యామ్ సాగర్ గారు ప్రార్థన చేసి ఈ దినపు వాక్య పరిచర్య చేస్తారు.
ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, నేటి వాక్య ధ్యానం కొరకు ప్రార్థన చేసుకుందాము. ఎపిసోడ్ సహకారులు కావాలి. ఈ దినం 6వ దినం, 6వ తారీఖు. ఇప్పటికి 2 దినాలు మాత్రమే ఎపిసోడ్ సహకారులు వచ్చారు. మాసాంతం వరకు సహకారులు కావాలి, ప్రార్థించండి. నిబంధన ఛానల్లో 9:30 నుండి 10 గంటలకు వస్తున్న ప్రత్యేక సందేశాలు మీరు వింటున్నారా? ప్రతి రాత్రి ఈ కార్యక్రమం అనంతరం అనగా 9:30 గంటలకు నిబంధన టీవీలో యేసే పరిష్కారం స్పెషల్ మెసేజెస్ ప్రసారం అవుతూ ఉన్నాయి. దయచేసి గమనించండి. ప్రార్థన. మమ్మను మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రియ తండ్రి, మీకు వందనములు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాము. ఈ రాత్రి మీ పాదాల చెంత కృతజ్ఞతలు అర్పిస్తున్నాము. మా ప్రేక్షకులను జ్ఞాపకం చేసుకోండి. మీ కృపా సహాయం ఇవ్వండి. ఎపిసోడ్ సహకారులను ప్రసాదించండి ప్రభు. ప్రతి ఆర్థిక సమస్య మీ బలమైన హస్తము నుండి తీర్చబడినట్లు సహాయం చేయండి. దేవా, ఏ దినానికి ఆ దినాన్ని సూర్యుణ్ణి ఉదయాన్నే ఇస్తున్నట్లు, రాత్రిని సాయంకాలాన్ని ఇస్తున్నట్లు, భూమి పుట్టినది మొదలుకొని ఇప్పటి వరకు మీ సత్యసంధత కనపరుస్తున్నట్లే ఈ చిన్ని కార్యక్రమానికి కూడా సహాయం పంపండి. మా ప్రేక్షకులను దీవించండి. ఆత్మలో వృద్ధి కలుగు చేయండి. యేసు దివ్య నామమున ప్రార్థన చేస్తూ ఉన్నాము తండ్రి, ఆమేన్. ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, దయచేసి మీ పరిశుద్ధ బైబిల్ గ్రంథాన్ని తెరవండి. కీర్తనల గ్రంథం తృతీయ స్కంధం 75వ సంకీర్తన 5వ వచనం నుండి వాక్యాన్ని గమనిద్దాం. సమీపముగా ఉన్న దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాడు ఆసాపు.
ఆశ్చర్య కార్యాలు జరిగించే దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాడు. అహంకారులను ఖండిస్తున్నాడు ప్రభు ఇందులో. 5వ వచనం, అహంకారులై ఉండకుడి అని అహంకారులకు ఆజ్ఞయిస్తున్నాను. కొమ్ము ఎత్తకుడి, ఎత్తుగా కొమ్ము ఎత్తకుడి, కొమ్ము ఎత్తకుడి, ఎత్తుగా కొమ్ము ఎత్తకుడి, పొగరు బట్టిన మాటలాడకుడి అని నేను భక్తిహీనులకు ఆజ్ఞయిస్తున్నాను. చూడండి, అహంకారులు భక్తిహీనులు, భక్తిహీనులు అహంకారులే, అహంకారులు భక్తిహీనులే. మారు మనసు పొందని వారు, రక్షణ అనుభవం లేనివారు. They may be called as the professed Christians. మత క్రైస్తవులు అంటే మార్పు పొందక తల్లిదండ్రులకు పుట్టినందున క్రైస్తవులైన వారు, క్రీస్తును వ్యక్తిగత జీవితంలో ఎరుగని వారు. అలాంటి వారికి చెబుతున్నాడు, భక్తిహీనులారా మీ కొమ్ము ఎత్తకండి, ఎత్తుగా కొమ్ము ఎత్తకండి. కొమ్ము అనే పదం అధికారాన్ని సూచిస్తుంది. అధికారము, కొమ్ము, స్ట్రెంగ్త్, బలము, అధికారము. కనుక ఈ కొమ్ము అనే పదం దానియేలు గ్రంథంలో 10 కొమ్ములు 10 రాజులను సూచిస్తాయి. అర్థమవుతుందా? ఒక కొమ్ము నరకబడింది అన్నాడు గ్రీకు దేశపు రాజు అలెగ్జాండర్ గురించి. కాబట్టి ఆ కొమ్ము అనే పదం ఎత్తకుడి అన్నప్పుడు భూ సంబంధమైన అధికారం. భూ సంబంధమైన అధికారం మనుషులను అహంకారంగా మాట్లాడిస్తుంది, అహంకారులను చేస్తుంది. భక్తిహీనులు తమ కొమ్మును ఎత్తకూడదు అన్నాడు. అంటే భక్తిహీనులు అధికారం చలాయించకూడదు, అది దేవుని ఆజ్ఞ. కనుక భక్తిహీనులు భక్తి పరులను ఏలటం కొరకు చేసే ప్రయత్నాన్ని దేవుడు ఖండించాడు. దేవుడు రూపుమాపుతాడు. కనుక మీ కొమ్ము ఎత్తకుడి, మీ కొమ్ము బాగా ఎత్తకుడి అన్నప్పుడు మీ అధికారం చెల్లదు అని దేవుడు ఆజ్ఞ ఇస్తున్నాడు.
పొగరుబట్టిన మాటలాడకండి, పొగరుబట్టిన మాటలాడకండి. పొగరు అంటే ఈ భావన మీకు తెలియంది కాదు. అంటే కన్ను మిన్ను కానక మాట్లాడేవాడు అన్నమాట. కన్ను మిన్ను కానక మాట్లాడేవాడు. మాకు తెలిసి ఒక ఆయన ఉన్నాడు. ఆయనకు శక్తి లేదు, ఆయనకు వాస్తవంగా బలం కూడా లేదు, ధనికుడు కాదు, సామర్థ్యం ఉన్నవాడు కాదు. కేవలం ఒకటి రెండు చిన్న చిన్న స్ట్రెంగ్త్స్ ఉన్నవాడు. కానీ అతడు నోరు తెరిచి మాట్లాడుతుంటే అవతల వాడికి ఎన్ని ఏనుగులు బలముందో ఈయనకు కనిపిస్తుంది. పొగరు పట్టిన మాటలు, పొగరు పట్టిన మాటలు. కొందరు పెద్దలు చెప్పారు ఆయనకి, బాబు నువ్వు బలమెరిగి మాట్లాడు, గుణమెరిగి మాట్లాడుకో, నీ మాటకు నీ లైఫ్కి సంబంధం లేదు అని. దేవుని వాక్యంలో ఏదైతే చెబుతానో ఆ ఉదాహరణలు తారసపడేట్టు చేశాడు దేవుడు నాకు. ఇది యేసే పరిష్కారంలో ప్రత్యేకత. స్లమ్ డాగ్ మిలియనీర్లో ఏ విధంగా ఆ యవనుడికి ఇన్సిడెంట్స్ అన్నీ కూడా క్వశ్చన్స్ ఏ వస్తాయో ఆ ఇన్సిడెంట్స్ జరిగాయి. అట్లా నా వ్యక్తిగత జీవితంలో కూడా నేను ఏ వాక్యం అయితే చెబుతున్నానో దాని యొక్క అద్భుత నెరవేర్పులు నా జీవితంలో సమీపంగా చూసిన వాడిని నేను. డే టు డే లైఫ్లో God is providing me the solutions to the will. మీకు తెలియచేయడానికి కొన్ని పరిష్కారాలు చూపిస్తున్నాడు. కాబట్టి పొగరుబట్టిన మాటలు మాట్లాడేవాడు ఎంతకాలం ఉంటాడు? వాడంతం చాలా త్వరగా వచ్చేస్తుంది అనేది వాస్తవం. సోదరుడా సోదరి, గొలియాతు కూడా పొగరుబట్టి మాట్లాడాడు. గొలియాతు అనగానే ప్రతి క్రైస్తవునికి తెలిసిపోతుంది. సమూయేలు గ్రంథంలో ఇశ్రాయేలీల మీద యుద్ధానికి వచ్చి రెండు సైన్యాలు ఎదురెదురుగా శోకోలోయ నిలబడిన పరిస్థితుల్లో అక్కడ అతడు లేచి మాట్లాడిన గర్వపు మాట ఏమిటో తెలుసా? మీలో ఒకడు యుద్ధానికి రండి మీ దేశం తరపున, మాలో మేము మా తరపున మేము వస్తాం, నేను వస్తాను, మీరు నన్ను జయిస్తే మా వాళ్ళందరూ మీకు దాసులైపోతారు, మిమ్మల్ని నేను జయిస్తే మీ వాళ్ళందరూ దాసులైపోవాలి. ఏమిటా పొగరు? అర్థమవుతుందా? ఒక్కడు యుద్ధం చేసుకుంటే రాజ్యం అంతా లోబడిపోవాలా? ఇది పొగరంటే ఇది.
చాలామంది అనుకుంటారు మా అంతటి వాడు లేడు, మాకేంటి అని. మన శక్తి అంతా తెలుసా? చీమ గుడితే తట్టుకోలేనంత టాలరెన్స్ మనది. మన టాలరెన్స్ యొక్క పవర్ ఏంటంటే, గట్టిగా ఒక నల్ల చీమ కుట్టింది అనుకోండి, దాన్ని నలిపి చంపేసే వరకు మనం అసహనాన్ని ప్రదర్శిస్తాం. మనం చాలా శక్తిహీనులం. ఈ లోకంలో మనకు తెలుసు మనం యోగ్యత లేనివారు, ఎన్నిక లేనివారు. కానీ కొందరి జీవితాలు చూస్తున్నప్పుడు వారి నోరు పలికే మాటలు ఎంతో పొగరుతో నిండి ఉంటాయి. సహోదరుడా సహోదరి, దీనత్వానికి ప్రతికూలమైన పదం పొగరుతో కూడిన మాట. దీనుడు గడగడలాడతాడు, గర్విష్టి పొగరు బట్టి మాట్లాడతాడు. అతడు తన మాట వలన కలగబోయే దుస్థితిని గురించి పట్టించుకోడు. అదే అతని భక్తిహీనత, అదే అవివేకం. కొమ్ము ఎత్తకండి, పొగరుగా మాట్లాడకండి. అన్య జనాంగం దేవుని ప్రజల మీద తమ అధికారాన్ని సాగించడం కొరకు పొగరుగా మాట్లాడినప్పుడు ఈ మాటలు వర్తింపజేస్తే సులువుగా అర్థమవుతుంది. ఫిలిస్తీన్లు కానివ్వండి, ఇతర శత్రు మూకలు కానివ్వండి, ఎవరైనా కూడా ఇశ్రాయేలీల మీద మాట్లాడినప్పుడు దేవుడు వారికి ఈ మాటలు హెచ్చరికగా ఇచ్చాడని మనం గుర్తెరుగుదాము. తూర్పు నుండి అయినను, పడమట నుండి అయినను, అరణ్యము నుండి అయినను హెచ్చు కలుగదు. దిక్కులు చూపిస్తున్నాడు దేవుడు. హెచ్చు అంటే ఆధిక్యత, బలము. తూర్పు నుండి కానీ పడమర నుండి కానీ అన్నప్పుడు ఆ దిక్కులుగా ఉన్న సైన్యాల వల్ల, అరణ్యములో నుండి కానీ, హ్యూమన్ స్ట్రాటజీస్ వల్ల కానీ హెచ్చు కలగదు, ఆధిక్యత కలగదు, బలము రాదు, విజయం రాదు, దీవెన రాదు. అంటే మనుషులు చుట్టుపక్కల ఉన్న వాటిని చూచి ఆధారపడి మాట్లాడతారు. తమ బలము చూచుకుంటారు ప్రతి వాళ్ళు. చూచినప్పుడు తూర్పు పడమరులు అని ఎందుకన్నాడంటే రెండు దిక్కుల, లెఫ్ట్ అండ్ రైట్ అని అంటారు చూసారు, కుడి ఎడమ అంటే తూర్పు పడమర అన్నాడు. ముందు వెనుక, ముందు వెనక చూసుకోవేమిటి అంటారు చూశారు, అంటే నువ్వు ఆలోచించుకోవేంటి అని అర్థం. ముందు వెనక చూడమే తూర్పు పడమర అంటే అదనమాట, కుడి ఎడమ.
కాబట్టి హెచ్చు కలుగుతుంది అనుకుంటున్నావేమో, నా బలం ఎంతో, నా ప్రజలను చూడు, నా బలం ఎంతో, నాకున్నటువంటి వ్యక్తులను చూడని నువ్వు అనుకుంటున్నావేమో, అది కలిగేది కాదు, అది జరిగేది కాదు. కనుక భక్తిహీనుడు, పొగరుబట్టి మాట్లాడేవాడు, అహంకారి, తను తనకున్న ఫిజికల్ స్ట్రెంగ్త్ చూసుకుని నాకు హెచ్చు కలుగుతుంది, హెచ్చు కలుగుతుంది అనుకుంటాడు. ఏమీ కలగదు. తన ప్రక్కన ఉన్న వాడిని చూసుకొని మిడిమిడి జ్ఞానంతో మిడిసిపడుతూ ఉంటాడు ఒక్కొక్కడు. వాడిని చూసి నవ్వుకోవాలి. మనం ఆవేశపడక్కర్లేదు, ఆందోళన పడక్కర్లేదు. గడ్డి పువ్వు వాడిపోయినట్టు వాడిపోతాడు, అతనిలో అభివృద్ధి రాదు. ఎవడు గర్వంగా మాట్లాడతాడో వాడు గడ్డి పువ్వులా రాలిపోతాడు. నేను మనవి చేస్తున్నాను. చరిత్ర చాలామందిని సాక్ష్యంగా ఉంచింది. దేవుని పిల్లల మీదకు పొగరుతో మాట్లాడేటువంటి వారు గడ్డి పువ్వు వలె కనబడకుండా పోతారు. గడ్డి పువ్వు ఉదయాన్నే చూస్తే నిగనిగలాడుతూ ఉంటుంది, ఫ్రెష్గా ఉంటుంది. సాయంకాలాన్ని చూస్తే అది వాడిపోయి రాలిపోయి ఉంటుంది. డే టైం రాలిపోతుంది అది, దానికి పెద్ద పెద్ద లాంగివిటీ ఉండదు. కనుక పొగరుబట్టి మాట్లాడేటువంటి వ్యక్తులకు, గర్విష్ఠులుగా మాట్లాడేటువంటి వారికి ప్రజలు చూస్తుండగానే ఓటమి, ప్రజలు చూస్తుండగానే నేలపాలైన జీవితం తప్పక కలుగుతుంది. కొమ్ము ఎత్తకుడి, కొమ్ము బాగా ఎత్తకండి, ఎత్తుగా ఎత్తకండి. భక్తిహీనులారా, మీకు విజయము కలుగదు, విజయం కలుగదు. దీనత్వమే జయిస్తుంది, దీనత్వమే రుజువు చేయబడుతుంది, దీనత్వమే ఘనపరచబడుతుంది, దీనత్వమే కిరీటాన్ని ధరించేట్టు చేస్తుంది. అదే యేసుక్రీస్తు ప్రభు లక్షణం. దేవుడే తీర్పు తీర్చువాడు, ఆయన ఒకనిని తగ్గించును, ఒకనిని హెచ్చించును. ఈ మాట ఎలా ఉంది మీకు? నేను ఎవరిని కరుణించుదునో వానిని కరుణించుదును అని దేవుడు మోషేతో చెప్పిన మాట. నేను నిన్ను పేరు పెట్టి ఎరిగి ఉన్నాను. చూడండి, యెషయాకి 8 మంది కుమారులు. యెషయాకి జెస్సీ అంటారు, యెషయిని జెస్సీ అంటారు, దావీదు తండ్రి. 8 మందిలో కడసారపు వాడిని హెచ్చించాడు. ఎందుకు హెచ్చించాడు? మనకు రీజన్ ఉండదు, మనకు హ్యూమన్ మైండ్కి రీజన్ లేదు. It's the will of God. 12 మంది కుమారులు, 11వ వాడు యోసేపు. యోసేపుని హెచ్చించాడు. ఎందుకు హెచ్చించాడు? దానికి రీజన్ ఏం లేదు. It is the plan of God.
గమనించండి, బెత్లెహేము ఎఫ్రాతా యూదా గ్రామాల్లో నువ్వు చిన్నదానివైన అల్పమైన దానివైనా ఇశ్రాయేలును ఏలబోవు వాడు నీలో నుండి వస్తాడన్నాడు. ఎందుకు హెచ్చించాడు? అంత చిన్న బెత్లెహేమును ఎందుకు హెచ్చించాడు? ఇవాళ ప్రపంచంలో ఉన్న ప్రతి దేశానికి బెత్లెహేముకి ఫ్లైట్ సర్వీస్ ఉంది. అంత విస్తారమైనటువంటి ప్రభావం కలిగిన స్థలంగా అది మార్చబడింది. ఒకరు హెచ్చించబడతారు, ఒకరు తగ్గించబడతారు. యాకోబును ప్రేమించాడు, హెచ్చించాడు. ఏశావును దేవుడు ద్వేషించాడు, తగ్గించాడు. కనుక ఎవరిని హెచ్చిస్తాడో ఎవరిని తగ్గిస్తాడనేది ఎవరి బాధ్యత? దేవుని బాధ్యత. మనం వాళ్ళని వీళ్ళని చూసి అనవసరంగా నక్కవాతలు లాంటివి వేసుకుంటాం. అయ్యో వాళ్ళు ఏంటి అంత బాగా ఉన్నారు, వీళ్ళు ఏంటి అంత బాగున్నారు, వారేంటి అంత పైకొచ్చారు, మనమేంటి ఇంత కిందకు ఉండిపోయాం. దేవుడు నీకు ఇచ్చిన స్థాయిని బట్టి నీవు ఆనందించు. అందుకనే పౌలు గారు చెప్పినప్పుడు వస్తువుల ఘనతను గురించి మాట్లాడాడు కొరింథీ సంఘానికి. ఆకాశ నక్షత్రాల మహిమను వర్ణించినప్పుడు గొప్పవి, తక్కువ మహిమ కలిగినవి ఎట్లా ఉన్నాయో చెబుతూ వస్తువుల ఘనతను గురించి మాట్లాడాడు. చూడండి, కొన్ని వస్తువులు చాలా తక్కువ విలువ కలిగినవే కానీ ఎక్కువ ప్రయోజనం కలిగినవి ఉంటాయి. చాలా తక్కువ విలువ. ఉప్పు తీసుకోండి ఉదాహరణకి. ఉప్పు కిలో 10 రూపాయలు, 20 రూపాయలు, 15 రూపాయలు. అదే మాంసం కిలో 400 రూపాయలు. ఆ మాంసంలో ఉప్పు లేకపోతే ఉపయోగం లేదు. కాబట్టి తగ్గించబడిన విలువ కలిగినదే కదా అని చెప్పి దాని విలువ దానికి లేకుండా పోయిందా? కనుక సమాజంలో ఎవరెవరికి ఏ అంతస్తు దేవుడిస్తాడో ఆ అంతస్తులో మనం తృప్తిపడి జీవించాలి. పేదవాడు లాజరు ధనవంతుని ఇంటి వాకిట పడి ఉన్నాడు, అనారోగ్యంతో ఉన్నాడు, కుక్కలు కురుపులు నాకై చచ్చిపోయినప్పుడు సమాధి చేయబడలేదు, చేసినట్టు రాయలేదు. ధనవంతుడు చనిపోయాడు, సమాధి చేయబడ్డాడని రాశాడు. కాబట్టి బీదవాడైన లాజరును ఆ స్థితిలో దేవుడు ఉంచినందున అతనికి ఏమైనా తగ్గింపు అయిందా? అతని పేదరికం ఆ దినాన కౌంట్లెస్ అయినా ఇవాళ అతని పేరు తెలియని వారు ప్రపంచంలో ఉన్నారంటారా? 3 దినాలు సమాధిలో ఉండి బయటకు వచ్చినటువంటి లాజరును మనం యోహాను సువార్త 11 అధ్యాయంలో చూస్తాం. ఇక్కడ ఈ లాజరు పేదవాడు లూకా సువార్త 15వ అధ్యాయం 16వ అధ్యాయం మనం చూస్తాం.
ఈ ఇరువురి జీవితాలను మీరు పరిశీలించండి. ఒక లాజరు ఘనుడిగా ఉన్నాడు, మరొక లాజరు ఘనహీనుడిగా ఉన్నాడు. సేమ్ నేమ్స్, అక్కడ లాజరే ఇక్కడ లాజరే. కాబట్టి నేను మనవి చేస్తున్నాను, సహోదరుడా సహోదరి, దేవుడు ఎవరిని హెచ్చించాలనుకుంటే ఆయన హెచ్చిస్తాడు. It is his own will. ఇది ఆయన సొంత ఇష్టం. మనం అనుకుంటాం పెద్ద అబ్బాయికి పెద్ద ఉద్యోగం వచ్చింది, చిన్న అబ్బాయి సరిగా సెటిల్ అవ్వలేదు అనుకుంటాం. చాలా సందర్భాల్లో హ్యూమన్ కంపారిజన్ బాధాకరంగా కూడా అనిపిస్తుంది. కానీ దేవుడు ఎంతగా హెచ్చిస్తాడు. కొందరు అనుకుంటారు మేము గొప్ప గొప్ప వారంగా అయ్యాం, అధికారులుగా అయ్యాం, లేకపోతే వాళ్ళు బాగా బతుకుతున్నారు, వీళ్ళకేముంది ఏమి లేదనుకుంటాం. కానీ వాక్యం చెబుతుంది, ఒకరిని హెచ్చించటం ఒకరిని తగ్గించటం ఎవరి పాత్ర? దేవుడు. దేవుని చేతిలో ఉంది. దేవుడు తీర్పు తీర్చువాడు. దేవుడు తీర్పు తీర్చువాడు. తీర్పు తీర్చే అధికారం యేసుక్రీస్తుకు దేవుడిచ్చాడు. దేవదూతలకు తీర్పు తీర్చే అధికారం విశ్వాసులకు ప్రభు అనుగ్రహించాడు. కాబట్టి తీర్పు తీర్చేది దేవుడు, మనం కాదు. మనం తీర్పు తీర్చకూడదు. రోమాపత్రిక 2వ అధ్యాయంలో మీరు తీర్పు తీర్చకుండి మీకు తీర్పు తీర్చబడదన్నాడు. కనుక you should not judge. మనం తీర్పు తీర్చడానికి వీల్లేదు, దేవుడే తీర్పు తీర్చువాడు. తర్వాత యెహోవా చేతిలో ఒక పాత్ర ఉన్నది, అందులోని ద్రాక్షారసం పొంగుతూ ఉన్నది, అది సంభారముతో నిండి ఉన్నది, ఆయన దానిలోనిది పోస్తున్నాడు. భూమి మీద ఉన్న భక్తిహీనులందరూ మడ్డితో కూడా దాన్ని పీల్చి మృంగివేయవలెను. 7 years tribulation, 7 సంవత్సరాల శ్రమల కాలం. 7 సంవత్సరాల శ్రమల కాలంలో భక్తిహీనులు యెహోవా పాత్రలోని మరుగుచున్నటువంటి ద్రాక్షరసం, పొంగుతూ ఉన్నటువంటి ద్రాక్షరసం, నిండి ఉన్నటువంటి ద్రాక్షరసం, పాత్ర నిండిపోయి ఉన్న ద్రాక్షరసం, పాత్ర నిండిన ద్రాక్షరసం, పొంగుతున్న ద్రాక్షరసం తీర్పున ఉగ్రతను జ్ఞాపకం చేస్తుంది. అది భక్తిహీనులు మడ్డితో సహా పీల్చి తాగాలి అన్నాడు. అంటే కంప్లీట్గా నిండిపోయినటువంటి పాత్ర, కంప్లీట్ ఎండ్ అయిపోయిన పాత్ర, ఖాళీ అయిపోయినటువంటి పాత్ర. ఈ రెండింటినీ కూడా జ్ఞాపకం చేస్తున్నాడు. ఈ రెండింటినీ కూడా జ్ఞాపకం చేస్తున్నాడు. దయచేసి గమనించండి, ఇక్కడ వ్రాయబడిన మాట తీర్పును సూచిస్తోంది. ఏడేండ్ల శ్రమల కాలంలో భూమి మీద భక్తిహీనుల మీద దేవుడు కృమ్మరించబోయేటువంటి ఉగ్రత పాత్రలను జ్ఞాపకం చేస్తోంది ఇది.
ద్రాక్షారసం పొంగుతోందన్నాడు, నిండి ఉంది. నిండి పొంగి పొర్లిపోతున్న ఆ యొక్క దైవ ఉగ్రత మడ్డితో సహా, అంటే పూర్తిగా భక్తిహీనులు అనుభవించి తీరవలసి ఉన్నది. దేవుడు ఆజ్ఞాపిస్తున్నాడు, ఈ విధంగా జరగాలి అనేది దేవుడే ఆజ్ఞాపిస్తున్నాడు. జరగబోయే సంఘటన ఇప్పటికి 3000 సంవత్సరాల క్రితం ఆసాపు రాస్తున్నాడు. 9వ వచనం, నేనైతే నిత్యము ఆయన స్తుతిని ప్రచురము చేయుదును, యాకోబు దేవుని నేను నిత్యము కీర్తించెదను. నిత్యము అనేటువంటి పదం ఎవర్ లాస్టింగ్, ఎవర్ లాస్టింగ్. కేవలము మనం భూమి మీద మాత్రమే కాదు, భూమి మీద మాత్రమే కాదు, మనం మన యొక్క మరణానంతర జీవితంలో కూడాను ప్రభువును మనం స్తుతించగలుగుతాము, ప్రభువును మనం స్తుతించగలుగుతాము. ఈ రాత్రి వాక్యం వింటున్న సహోదరుడ సహోదరి, ఏదో మనం భూమి మీద వరకే దేవునితో సంబంధం కలిగి ఉన్నాం అనుకుంటున్నారా? పొరపాటు. భూమి మీద మనకు ఆయనతో మనకు ఏర్పడిన ఈ ఆధ్యాత్మిక సంబంధం it is everlasting relationship. అంతము లేనటువంటి, నిత్యము ఉండేటువంటి అద్భుతమైన సంబంధం, అద్భుతమైన సంబంధం. సహోదరుడా సహోదరి, అందును బట్టి నీవు నిత్యము దేవుని స్తుతించాలి. దేవునితో వెలుగుతో సంబంధికులుగా ఉన్న, సత్య సంబంధులుగా ఉన్నవారు శాశ్వతంగా ఆయన స్తుతిస్తూనే ఉంటారు. ఇక మనకు వేరే పని ఉంది. ఆయన ఘనపరచడం, ఆయన స్తుతించడం తప్ప మనకు వేరే పని లేదు. ప్రతి విషయంలో దేవుణ్ణి మనం స్తుతించడం నేర్చుకోవాలి. ప్రతి విషయంలో ఉదయం లేచిన మొదలు రాత్రి పడుకునే వరకు కూడాను ఆయన చేస్తూ ఉన్న, చూపిస్తున్న అనేకమైనటువంటి మేలుకరమైన విషయాల్లో మనం ప్రభువును స్తుతించాలి. ప్రతి గంట గంటకు మనం సజీవులమై ఉన్నాం, దేవుని స్తుతించాల్సిందే. ప్రతి పని నెరవేర్పులో, కొనసాగింపులో, విరమింపులో దేవుని కృప చూస్తున్నాం, స్తుతించాల్సిందే. మనం ఏ పాటి వాళ్ళం అండి? మంటి వాళ్ళం. ఇంతలో కనపడంతలో మాయమై ఆవిరి వంటి వాళ్ళం. అట్లాంటి ఆవిరి వంటి వారమైన మానవ జీవితాలను శాశ్వతం చేశాడు. సూర్య చంద్రులు నక్షత్రాలు, భూమి, ఆకాశం, సముద్రం నాశనం అయిపోతాయేమో, లేకుండా ఉనికి లేకుండా పోతాయి. కానీ దేవుని బిడ్డలు శాశ్వతంగా నివసిస్తారు, శాశ్వతంగా దేవుణ్ణి స్తుతిస్తారని వాక్యం సెలవిస్తుంది. యాకోబు దేవుని నేను కీర్తిస్తాను, స్తుతిని ప్రచురం చేస్తాను. ప్రచురము అంటే ప్రకటన, ప్రచురణ అంటే ముద్రణ, ప్రచురము అంటే ప్రకటించుట. స్తుతిని ప్రకటించటం అంటే సాక్షిగా జీవించటం. యాకోబు దేవుని నేను నిత్యము కీర్తిస్తాను. యాకోబు దేవుడు అని ఎందుకు పెట్టాడు? పాపుల రక్షకుడు అని అర్థం. యాకోబు దేవుడు అని అంటే యాకోబు తప్పిదాలు చేసినవాడు కదా, పాపాలు చేసినవాడు, తన సొంత అన్నను అబద్ధమాడి మోసపుచ్చినవాడు, తండ్రిని మోసపుచ్చినవాడు, మామగారిని మోసపుచ్చినవాడు. ఆ పేరుకే అర్థం మోసగాడు. మోసగాడికి దేవుడు కాదు ఇక్కడ, పశ్చాత్తాపపడిన వానికి దేవుడు అని అర్థం. యాకోబు దేవుడు అన్నప్పుడు యాకోబు యొక్క దేవుడు ఎవరు? పాపిని ప్రేమించిన దేవుడు, పాపిని వెదికిన దేవుడు, పాపిని వెదికిన దేవుడు. యాకోబును దేవుడు వెతికాడు, దేవుడిని యాకోబు వెతుక్కోవాల. ఆదికాండం 28లో బేతేలు దగ్గర దేవుడు యాకోబుకు ప్రత్యక్షమయ్యాడు. యాకోబు వెళ్ళి, దేవా ఎక్కడున్నావు, కొండలో ఉన్నావా, గుట్టలో ఉన్నావా అని ఎతకల. దేవుడు యాకోబు దగ్గరికి వచ్చాడు. యబ్బోకులో దేవుడు యాకోబు దగ్గరికి వచ్చాడు. యాకోబు దేవుడిని పిలవను కూడా పిలవలా. ఈ రాత్రి నేను మనవి చేస్తున్నాను, పశ్చాత్తాపం పడిన వారిని రక్షించేటువంటి దేవుడైన యేసుక్రీస్తు ప్రభువును నేను నిత్యము కీర్తిస్తాను, కీర్తిస్తాను, కీర్తించెదను. గ్లోరిఫికేషన్. ఆయన పొగుడుతాను నేను, ఆయన యొక్క మహిమను చాటుతాను. భక్తిహీనుల కొమ్ములన్నింటినీ నేను విరగ్గొడతాను, నీతిమంతుల కొమ్ములు హెచ్చింపబడును. భక్తిహీనుల కొమ్ములు విరగ్గొడతాను అన్నప్పుడు లోక అధికారాలు కొట్టివేయబడతాయి, నీతిమంతులకు అధికారం అనుగ్రహించబడుతుంది. ఎప్పుడు ఇది 1000 ఏళ్ల పాలనలో. బైబిల్ గ్రంథం నువ్వు ఏ కోణంలో చూస్తే ఆ కోణంలో వాక్యపు నెరవేర్పు కనిపిస్తుంది. లోక సంబంధమైన అధికారాలు తొలగించబడి దేవుని పిల్లలు నీతిమంతులు రాజ్యానికి వచ్చే దినం రాబోతోంది. నీతిమంతులు కొమ్ములు హెచ్చించబడును అన్నప్పుడు నీతిమంతులకు దేవుడు రాజ్యాధికారం ఇవ్వబోతున్నాడు. ఎప్పుడు? 1000 ఏళ్ల పాలనలో. ప్రకటన గ్రంథంలో చాలా తేటగా చెప్పాడు, వారు క్రీస్తుతో కూడా లేచిన వారి 1000 ఏళ్ళు వారి పరిపాలన చేస్తారని ఉంది. దేవునితో రాజ్యం చేస్తారు. ఈ మాట మనకు ప్రకటన గ్రంథంలో చాలా తేటగా వ్రాయబడింది. చూడండి, ప్రకటన 26లో క్రీస్తుకును వారు దేవునికిని యాజకులై క్రీస్తుతో కూడా 1000 సంవత్సరాలు రాజ్యము చేయుదురు. రాజ్యము చేయుదురు అంటే కొమ్ములు హెచ్చించబడును.
ఇవాళ మనకి పదవి లేకపోవచ్చు, గొప్ప స్థితి లేకపోవచ్చు, కానీ దేవుడు ఒక దినాన మనల్ని ఉన్నతమైన రాజరికానికి తెస్తాడు. ప్రార్థన చేసుకుందాం. ఎపిసోడ్ సహకారులు కావాలి. ఈ కార్యక్రమం అనంతరం 9:30కి నిబంధన టీవీలో యేసే పరిష్కారం ప్రత్యేక ప్రసంగాలు ప్రసారం.
మనము ఇంతవరకు డాక్టర్ కారుపాటి శాంతిసాగర్ గారి ద్వారా బైబుల్ స్టడీలోని వాక్య ధ్యానమును కీర్తనల గ్రంథము నుండి ధ్యానం చేసుకున్నాము. ఈ కార్యక్రమం ద్వారా మీరు పొందుకునుచున్న ఆత్మీయ మేలులు ఒక ఉత్తరం ద్వారా మాకు తెలియచేయండి. మీ ప్రార్థనా మనవులు మాకు తెలియచేస్తే యేసే పరిష్కారం కార్యాలయం ఏర్పాటు చేసిన ప్రత్యేక ప్రార్థనా శిబిరంలో మీ కొరకు ప్రార్థిస్తాం. మీ కుటుంబ పక్షముగా ఒక ఎపిసోడ్ ప్రసారం చేయాలనుకున్నారు మాకు తెలియచేస్తే మా సిబ్బంది మీ గృహాలను దర్శిస్తారు. ముగింపు ప్రార్థన ఆశీర్వాదాలతో ఈ కార్యక్రమాన్ని ముగించుకుందాం.
ప్రార్థన చేసుకుందాం. మమ్ములను మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రియ ప్రభు, మీకు వందనములు, స్తోత్రములు, స్తుతులు, కీర్తన తెలియజేస్తున్నాం. ఈ ప్రత్యేక సమయంలో ఎపిసోడ్ సహకారులు మనం పెడుతున్నాం. వాక్యం విన్న మా ప్రియులను మీరు దీవించి ఆశీర్వదించండి. మీ కృపా సహాయం ప్రసాదించండి. ప్రభు, మమ్మల్ని మీ చేతులకు అప్పగించుకుంటున్నాం. మహిమ పొందండి నాయన, ఘనత పొందండి. మా రక్షక మమ్ములను ఆదుకొనండి. యేసు నామమును ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసయ్య కృప, పరిశుద్ధాత్ముని యొక్క అన్యోన్య సహవాసం సదాకాలం మనందరికీ తోడై ఉండును గాక. ఆమేన్.